హాయ్ ఎవరివన్, ఈరోజు మనము మంచినీళ్ళు తాగడం యొక్క ఆవశ్యకత గురించి చెప్పుకుందాం. ఈ 5 పనులు చేసే ముందు మంచినీళ్ళు త్రాగండి. అవి ఎందుకంటే మనం వాటర్ ఎక్కువ తాగితేనే మన హెల్త్ కండిషన్ కరెక్ట్గా ఉంటుంది. మనం వాటర్ సరిగ్గా తాగకపోతే దానివల్ల చాలా అనర్థాలు ఉన్నాయి, చాలా రోగాలకు కారణం అవుతుంది. కిడ్నీలో స్టోన్స్ వస్తున్నాయి, చాలామందికి గ్యాస్ ట్రబుల్స్, చాలా రకాల ఇబ్బందులు పడుతున్నారు. కానీ ఆ వాటర్ మనం ఎప్పుడెప్పుడు తాగాలి దాని గురించి ఈరోజు తెలుసుకుందాం. మంచినీళ్ళు మన శరీరానికి తగినంత త్రాగడం చాలా ముఖ్యం. కానీ ఈ పనులు చేసే ముందు మీరు తప్పనిసరిగా నీళ్లు త్రాగాలి. అవి ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఉదయం నిద్ర లేచిన తర్వాత చేయవలసిన మొదటి పని మంచినీళ్ళు త్రాగడం. లేవగానే ఫస్ట్ మనం వాటర్ తాగాలి. పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు తాగమని, కానీ మనం పట్టించుకోం. కానీ అలా తాగకపోవడం వల్ల ఎన్నో ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయి. అవి గమనించుకోవట్లేదు, ఆ వాటరే కదా అని అనుకుంటున్నాం. కాబట్టి మంచినీళ్ళు తాగడంలో అశ్రద్ధ చేయొద్దు. అది గోరువెచ్చని నీళ్ళు అయితే మరీ మంచిది. ఎక్కువ మంది గోరువెచ్చని నీళ్ళు తాగుతారు. కొంతమంది గోరువెచ్చని నీటిలో తేనె వేసుకుని నిమ్మరసం పిండుకుని కూడా తాగుతారు. అది హెల్త్కి కూడా మంచిది, అలాగే గుండె కూడా మంచిది అనమాట. అది రక్తం బాగా మంచిగా పనిచేస్తుంది అంటారు అలా చేయడం వల్ల. అలాగే భోజనానికి 30 నిమిషాల ముందు, అంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు మనం కొంచెం వాటర్ తాగాలి. అంటే మరీ బాటిల్ బాటిల్ కాదు, ఒక చిన్న గ్లాస్ నీరు త్రాగినా పర్వాలేదు. భోజనం తినే ముందు అంటే వాటర్ తాగిన వెంటనే భోజనం చేయడం కాదు, ఒక హాఫ్ అన్ అవర్ ముందు మనము వాటర్ తాగాలి. అలాగే పడుకునే ముందు కూడా ఒక గ్లాసు నీళ్ళు తాగడం, మంచినీళ్ళు తాగడం చాలా మంచిది. నెక్స్ట్ స్నానం చేసే ముందు కూడా ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళు తాగితే చాలా మంచిదట. అలా తాగడం వల్ల కూడా మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. అలాగే వ్యాయామానికి ముందు అంటే ఎక్సర్సైజులు వ్యాయామాలు చేస్తూ ఉంటారు కదా, వాకింగ్లు అవిను, అప్పుడు కూడా ముందుగా వాటర్ తాగి వాకింగ్ చేయడం వల్ల కూడా బాగుంటుంది, హెల్త్కి మంచిగా ఉంటుంది. అలాగే కొంతమంది హెడేక్ వస్తూ ఉంటుంది. హెడేక్ వచ్చినప్పుడు, తలనొప్పి బాగా వచ్చినప్పుడు కూడాను కొంచెం మంచినీళ్ళు తాగితే కొంచెం రిలాక్స్డ్గా ఉంటుంది. ఎంత మంచినీళ్ళు తాగకుండా అంటే తలనొప్పి తలనొప్పి అనుకుంటాం కదా, వెంటనే అలా ఉన్నప్పుడు అనీజీగా ఉన్నప్పుడు కాస్త వాటర్ తాగితే కొంచెం రిలాక్సేషన్ అనిపిస్తుంది. అంటే వెంటనే తలనొప్పి తగ్గిపోతుందని కాదు, కొంతవరకు రిలాక్సేషన్ అనేది ఉంటుంది. అలాగే మధ్యాహ్నం కూడా నిద్ర వచ్చినప్పుడు అంటే కొంతమంది భోంచేసి పడుకుంటూ ఉంటారు కదా కాసేపు, అప్పుడు భోంచేసిన వెంటనే కూడా పడుకోకూడదు, కొంచెం టైం తీసుకోవాలి. అప్పుడు కొంచెం వాటర్ తాగిన తర్వాత అప్పుడు నిద్రించడం మంచిది, ఆఫ్టర్నూన్ కూడా. అలాగే తగినన్ని మంచినీళ్ళు త్రాగడానికి మనం ఏం చేయాలి, వాటర్ ఎక్కడో ఉంటుంది అక్కడ తెచ్చుకోవాలి. అలా కాకుండా ఒక వాటర్ బాటిల్ దగ్గర పెట్టుకోవాలి. అలా వాటర్ బాటిల్ దగ్గర పెట్టుకోవడం వల్ల మనం వాటర్ తాగడానికి వెంటనే బద్దకించకుండా తాగుతాం అనమాట. పడుకున్నప్పుడు కూడా వాటర్ బాటిల్ పక్కన ఉంచుకోవడం చాలా మంచిది. ఇవన్నీ మనకి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, పెద్దవాళ్ళు చేస్తూ ఉంటారు, కానీ మనం దాన్ని అసలు చేస్తాం. కాబట్టి ఇవి కంపల్సరీ మనం మర్చిపోకుండా చేయాల్సిన పనులు. అది చేసినట్లయితే మన ఆరోగ్యం చాలా బాగుంటుంది. వాటర్ తాగినప్పుడు ఎప్పుడు కూడా అశ్రద్ధ చేయొద్దు.
అందరికీ ధన్యవాదాలు.